One two three one two three one two three. First రెండు సార్లు స్పీడ్, తర్వాత స్లో. ఓకేనా? స్టార్ట్. మ్యావ్ మ్యావ్ పిల్లి. మహేష్ బాబు కాదు, మ్యావ్ మ్యావ్ అనరు, అనరు. ఇంకా నేను అన్నప్పుడు కాదు, అను అనాలే. అయ్యో అనాలే. ఇంకా కుక్క కుక్క అరవాలి. అందరు అరిచేదాకా అనిపిస్తా నేను చెప్తున్నా. తాత ఎట్లా నడుస్తాడు? తాత తాత ముసలోడా? ముసలోడు ఎట్లా నడుస్తాడు? కట్టే పట్టుకో, పట్టుకోరు, కట్టి ఉండేది. నడు, నడవాలి. ఈ తాళం ఎట్లా నడుస్తాను? ఈ తాతకు అసలు నడతలే లేడు. ఇట్లా నడు. ఎంగు తాత ఇంకా ఈ తాతకు దగ్గరలేదు, ఏమత్తలేదు. రైట్. మైక్రో ల్యాబ్ అన్నమాట. ఇదేంటి? మైక్రో. మనం ఆడే గేమ్ పేరు ఏంది? మైక్రో ల్యాబ్ ఐస్ బ్రేకింగ్ అంటాం. ఏమంట? ఐస్ బ్రేకింగ్. ఒకసారి చెప్పండి. Micro lab ice breaking. Ice breaking. ఈ మైక్రో ల్యాబ్లో మనం ఏం చేస్తాము అని అంటే ఆర్సెటీ క్లాస్ నేర్చుకుంటాం. మనం ఎట్లా ఇతరులతో పరిచయం ఎట్లా చేసుకోవాలనేది మనం చూసుకోవాలి. రైట్. ఇప్పుడు మీ పేర్లు చెప్పుకోవాలి. ఎక్కడ నుండి స్టార్ట్ చేద్దాం?
మేడం ఉంది మేడం ఉంది.
ఇవన్నీ మేము కాపాడుకున్న. గుడ్.
అక్షయ పావని.
నాన్న ఫస్ట్
జ్యోతి అక్షయ పావని సౌమ్య జ్యోతి. జ్యోతి అక్షయ పావని సౌమ్య జ్యోతి ప్రత్యూష. జ్యోతి అక్షయ పావని సౌమ్య జ్యోతి ప్రత్యూష వెన్నెల.
మీ పేరు చెప్పిన వాళ్ళే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కదా మీ అందరికీ, కాబట్టి కొంచెం ఇట్లా చేస్తే బెటర్. నెక్స్ట్.
జ్యోతి అక్షయ పావని సౌమ్య ప్రత్యూష జ్యోతి ప్రత్యూష వెన్నెల లక్ష్మీ ప్రసన్న.
జ్యోతి.
ఊరికే కేసీఆర్ పట్టుకున్నాడు పబ్బ. మీరు వాయిస్ అనేది పెద్ద ఏ చెప్పలేదు కాబట్టి చెప్తలేదు. తప్పు ఎక్కడున్నది?
మాకండి.
మన దగ్గరనే ఉన్నది. కాబట్టి మనం ఏం చేయాలి? మన పేరును మనం మళ్ళీ ఒకసారి చెప్పుకోవాలి. రైట్, చెప్పు.
జ్యోతి అక్షయ పావని సౌమ్య జ్యోతి ప్రత్యూష వెన్నెల లక్ష్మీ ప్రసన్న మాధవి.
గట్టిగా చెప్పు.
మాధవి.
ఏ దేవి? మాదేవి. నెక్స్ట్ అంటే మన దేవి అన్నట్టు. నెక్స్ట్.
జ్యోతి అక్షయ పావని సౌమ్య జ్యోతి ప్రత్యూష వెన్నెల లక్ష్మీ ప్రసన్న మాధవి రవళి.
మాదేవి కావాలి.
జ్యోతి అక్షయ పావని సౌమ్య జ్యోతి ప్రత్యూష వెన్నెల లక్ష్మీ ప్రసన్న మాధవి రవలి సురేఖ.
సురేఖ.
నెక్స్ట్
Jyothi, Akshaya, Pavani, Soumya, Jyothi, Pratyusha, Vennela, Lakshmi Prasanna, Madhavi, Ravali, Surekha, Sharada.
Pavani, Soumya, Jyothi, Pratyusha, Vennela, Lakshmi Prasanna, Madhavi, Ravali, Surekha, Sharada and Pooja.
Pooja.
Pavani, Soumya, Pratyusha,
Vennela,
Jyothi,
Jyothi Nagar,
Jyothi, Pratyusha, Vennela, Lakshmi Lakshmi Prasanna, Madhavi, Ravali, Surekha, Sharada, Pooja, Navya.
Navya. Next
Jyothi, Vennela,
తొందర తొందరగా కానీ.
ఎగిరిపోయింది.
Pavani, Soumya, Jyothi, Pratyusha, Vennela, Lakshmi Prasanna, Madhavi, Ravali, Surekha, Sharada, Pooja, Navya, Divya, Shweta, Vaishnavi.
Good. చెప్పాలి వైష్ణవి.
Soumya, Jyothi, Vennela, Lakshmi Prasanna, Madhavi, Ravali, Surekha, Surekha,
okay, ఇప్పుడు విషయం ఏంటి అని అంటే మీరు చెప్పారు కదా, మీ ఫ్రెండ్స్ పరిచయం చేసుకున్నారు. వీళ్ళ పేర్లు ఎవరైనా చెప్పగలుగుతారా మీరు? ఎవరైనా ఒకరు అందరి పేర్లు చెప్పాలి, నాన్ స్టాప్గా చెప్పాలి. ఎవరు చెప్తారు? మిస్టేక్ కావద్దు. ఎవరు చెప్తారు? అట్లా
బెండకాయ.
ఓకే, స్టాప్ అయిపోయింది, టైం అయిపోయింది. మళ్ళీ మళ్ళీ రౌండ్ కావాలి. ఏ చాలు, మీరు టైం ఇస్తే మొత్తం మొత్తం ముచ్చట పెట్టుకుంటున్నారా? స్టాప్ అయిపోయింది. Round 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 round
నేనా?
round round Bhagyalakshmi తిరగాలి. తిరుగుతూ తిరుగుతూ మీ ఫ్రెండ్స్ ఏం చెప్పారు? మీ ఫ్రెండ్స్ చెప్పారు కదా, గుర్తు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? మీకు నచ్చని గుర్తు తెచ్చుకోవాలి. నచ్చని వంటకమో లేకుంటే నచ్చనిది ఏదైతే ఉంటుందో ఏదైతే
గట్లాంటివి ఏం లేవు మరి.
ఒకసారి గుర్తు తెచ్చుకో, నడుస్తూ నడుస్తూ గుర్తు తెచ్చుకోవాలి. నేను చెప్పింది వినాలి అంతే, మీరు మాట్లాడదు దయచేసి. రైట్ నాన్న. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఇంతకు ముందు కలవని నలుగురు ఉంటారు ఇట్లా, కలవని వాళ్ళని ఇప్పుడు మన నలుగురు నలుగురు రౌండ్ అప్ కావాలి. కలవని వాళ్ళు, కలిసిన వాళ్ళు కాదు, ఆ గ్రూప్ లో కలిసిన వాళ్ళు ఉండొద్దు, కలవని వాళ్ళే.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోవాలని.
కలవని వాళ్ళని కలవాలి. కలవని వాళ్ళు, కలవని వాళ్ళని కలవాలి.
అరే టీచర్ పోయింది అనుకో, మనది కాదు, మనది కాదు అది.
తీసుకొని రండి.
శ్రీవేపల్లి.
Twenty seven, twenty eight, twenty nine, thirty one, thirty two, thirty three, thirty four, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty one, forty two, one, two, three, four, six, seven, eight, nine, eleven, twelve, thirteen, fourteen.
out out చేతులు కదులుతారు. Out.
Out. One,
దూరం జరుగు, దగ్గర రాకు. ఇదంటే ఐదుగురు ఉన్నారు కదా, త్రీ జా one.
one, two, four, five, seven, eight, nine.
Out.
One, two,
ఇప్పుడు కూడా three Jana.
four, five, seven, eight, seven. Out.
ఇప్పుడు ఐదు ఎక్కం. మీ పేరేంద్ర? జ్యోతి.
Shweta.
చూసినా మూడు మూడో ప్లేస్. ఈ ప్లేస్కి వచ్చిరంటే గ్రేట్ కదా. ఒకసారి క్లాస్ కొట్టు వీళ్ళకి. ఏ ఏం క్లాస్ అది? One two three one two three one two three. నేను ఒకసారి చెప్తే అప్పుడు స్టార్ట్ అన్నప్పుడు స్టార్ట్. ఒకటేసారి ఒకటి దూరం త్రిభుజాకారంలో ఉండాలి, నన్ను చూడాలి. Start.
One, two, three, four, five, five, five,
Three
Five four
five, four, six, seven, eight, nine, eleven, twelve, thirteen, fourteen, sixteen, seventeen, eighteen,
speed.
Pooja sir.
twenty one, twenty two, twenty three, twenty four, twenty five.
జ్యోతి చేతులు పెడతలేదు.
Right.
Sir వాళ్ళు డిస్టర్బ్ చేసి వాళ్ళు ఏం చెప్తున్నారు?
వాళ్ళు చేస్తారు, చేసినా మనం ఏం చేయాలి, మన కాన్సన్ట్రేషన్ మనం ఉండాలి. ఏం పేరమ్మా నీకు?
శ్వేత.
శ్వేత వర్సెస్ జ్యోతి.
జ్యోతి.
మంచిగా ఉండు. రైట్. ఇప్పుడు ఫైజా, ఓకేనా? Start.
One, two, three, four, six, seven, eight, nine, eleven, twelve, thirteen, fourteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty one, twenty two, twenty three, twenty four, twenty six, twenty seven.
Speed.
Jyothi winner, leader అవే.
Okay.
అప్పుడు ఆమె చేతులు వెనకాల.
చేతులు ఉండు. నీట్గా మంచిగా ఉంది. రైట్. ఇప్పుడు మనం అడిగినాం the game of concentration ఆడినాం. ఇప్పుడు జ్యోతి, శ్వేత విన్ కావడానికి కారణం ఏంటి? ఫస్ట్ సెకండ్ ప్లేస్ రావడానికి, వాళ్ళిద్దరు రావడానికి కారణం కాన్సన్ట్రేషన్. అసలు ఎట్లా చేయాలి? విన్ కావాలంటే ఏం చేయాలి అడుగుదాం జ్యోతిని. నెంబర్ వన్ పొజిషన్ వచ్చినాం కదా ఆ గేమ్లో, కారణం ఏంటి?
అంటే ఎట్లా
వాళ్ళు చెప్పినప్పుడు విన్నా.
కాన్సన్ట్రేషన్ వాళ్ళు చెప్పినప్పుడు వినడం వల్ల వచ్చిందని అంటే నువ్వు
ఐదు ఎక్క మూడు ఎక్క వచ్చు కాబట్టి.
అంటే వీళ్ళకి రాదా వాళ్ళకు?
దాని మీద మైండ్ పెట్టి పక్కన ఏది చూడకుండా ఓన్లీ వాళ్ళు చెప్పిన నంబర్సే బట్టి కొట్టిన అంతే.
వెరీ గుడ్, అర్థమైందా?
పక్కదాని మీద ఇంట్రెస్ట్ చూడలేదు.
అంటే ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఒక ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నాము. ఆ ట్వంటీ ఎయిట్ మెంబర్లో మన స్థానం ఏందో ఒకసారి ఆలోచించు. Because of concentration అన్నట్టు. మన దగ్గరికి కస్టమర్ వస్తాడు, మనం ఎట్లుండాలి? కాన్షియస్గా ఉండాలి. వాళ్ళు ఏం మాట్లాడతారు, మనం ఏం చెప్పాలనే కాన్షియస్నెస్ ఇంపార్టెంట్ అన్నట్టు. ఇంతమందిలో ఏం లేదు, ఈ గేమ్ విన్ కావాలంటే కారణం ఏం తెలుసా? జస్ట్ లిజనింగ్ ఉండాలి అంతే. పక్క వ్యక్తి ఏ నెంబర్ చెప్తాంది, నేను నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచించాలి అంతే. కోచ్ చేస్తుంది, విన్ అవుతుంది. మనం మరి అట్లా చేసినామా? చేసినామా? అది మనం ఏదో పరధ్యానం ఉన్నాం అనుకో పోతుంది. అర్థమైందా? చేసే పనిలో కాన్సన్ట్రేషన్ అనేది ఖచ్చితంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. చేస్తే గేమ్ విన్ కావచ్చు, ఈజీ. పక్కా వ్యక్తి. కొంతమంది ఏం చేస్తారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, నాకు ఐదు నెంబర్ వస్తా అనుకుంటుంది, అనుకుని ఏం చేస్తుంది, కొట్టడానికి రెడీగా ఉంటుంది. అక్కడ ఆల్రెడీ వ్యక్తి అవుట్ అవుతాడు. అర్థమైంది? అంటే వినకపోవడం వల్ల ఏమైంది అది. కాబట్టి సబ్జెక్ట్ కూడా ఏం చేయాలి, వినాలి, వినాలి. ఫస్ట్ వినడం నేర్చుకోవాలి. వినంటే వస్తుంది, ఏదైనా వస్తుంది. ఓకేనా? కాబట్టి చాలా సంతోషం. ఇంకే ఈ గేమ్ మంచిగా అనిపించింది, ఏమనిపించింది?
ముగ్గురం ఉండంగా వెనకాల డిస్టర్బెన్స్ అనిపించింది సార్ నాకు. అటు కాన్సన్ట్రేషన్ చేసిన, ఇటు కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుండు, నేనే గెలిచి కావచ్చు అని అనుకున్నా సార్.
చూసినావు అంటే కొంచెం చిన్న పరధ్యానం మనల్ని ఏం చేస్తుంది అంటే పెద్ద నావ మునిగిపోవడానికి చిన్న రంధ్రం సరిపోతుంది.
తప్పు.
కాబట్టి మనము ట్రైనింగ్లో కానీ ఏది కానీ నేర్చుకునేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ పెట్టుకోవద్దు. మన కుటుంబ పరిస్థితి ఏదైనా ఏ సమస్య వచ్చినా మన కాన్సన్ట్రేషన్ దేని మీద ఉండాలి, లక్ష్యం మీద ఉండాలి. అర్థమైందా? కాబట్టి లిజనింగ్ కాంప్రహెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది కొంచెం డెవలప్ చేసుకునే ప్రయత్నం చేస్తే మనం డెవలప్ కావచ్చు. ఓకేనా? Thank you. మీరు అందరు సహకరించారు చేసినందుకు, మైక్రోలాబ్ ఐసోలేషన్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మనం RSETI క్లాప్స్తో ఏం చేద్దాం, వైండ్ అప్ చేద్దాం. చేద్దామా? అప్పుడు చేస్తారు కొడదామా? Okay, start. Class రూమ్లో పోరి. క్లాస్ రూమ్లో.